మానసికమైనటువంటి ఫీలింగ్ కల్పించే ప్రయత్నం.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ చంద్రబాబు గారిని ఆదర్శంగా తీసుకోవాలి.
హ్మ్.
బాబు గారు ఎక్కడ మానసికంగా సంతులనం కోల్పోలేదు ఆ రోజున.
కృంగిపోలేదు ఆయన. ఆయనే చెప్పారు, నేను వీక్ అవ్వలేదు ఎక్కడ అని.
అది అది వీళ్ళు ఆయన్నే బ్యాలెన్స్డ్గా తీసుకోవాలి, ఆయన జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట.
తర్వాత బాలయ్య గారు ఇంటర్వ్యూలో చెప్పారు.
అంతే
స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్ళాలేమో.
అంతే.
రైట్ సార్, ఇదే విషయంలో ఈ కుంభకోణం ఏమవుతుంది ఏంటి అనేది, ఈ క్వార్ట్జ్ గనుల కుంభకోణం ఏంటి అంటే నెల్లూరు లోకల్ రాజకీయాలకు ఇదేమన్నా ఒక పరాకాష్ట అనుకోవాలా? మొన్నటి వరకు కాకాని గోవర్ధన్ రెడ్డి హడావిడి, ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ పేరు కూడా వచ్చింది, ఆయనకు నోటీసులు కూడా ఇచ్చారట, విచారణ కూడా రమ్మన్నారట, ఇంక రేపో మాపో ఆయన అరెస్ట్ చేస్తారు అనేది కూడా ఒక ప్రచారం. ఏం జరుగుతుంది?
ఒక విచిత్రం ఏంటంటే ఇవాళ మనం ఏదైతే దోచుకుంటున్నామో అది ఇంతకు ముందు వాళ్ళు దోచుకున్నారని కేసులు పెట్టడం. ఇసుక ఇవాళ మనం తింటున్నాం, వాళ్ళు ఇదివరకు తినేశారని కేసు పెడతాం.
హ్మ్.
మద్యం ఇవాళ మనం తింటున్నాం, వాళ్ళు తింటున్నారని కేసులు పెడతాం.
హ్మ్. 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 హ్మ్.
క్వార్ట్జ్ ఇవాళ మనం తింటున్నాం, వాళ్ళు తింటున్నారని కేసులు పెడతాం. ఇవన్నీ ఏంటంటే కరప్షన్ విషయంలో ప్రతిపక్షం పోరాడనీయకుండా ప్రతిపక్షం మీద కేసులతో కాలక్షేపం నడుస్తుంటే మనం ఇక్కడ చేస్తున్నప్పుడు మన జోలికి రారు,
హ్మ్. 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 హ్మ్.
ఉద్యమాలు చేయరు.
హ్మ్.
క్వార్ట్జ్ మొన్న పబ్లిక్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు జరిగాయి. ఈనాడు జ్యోతి రాసినాయి కదా, పెద్ద తలకాయి ఇవన్నీ కూడా ఆ ఇంపాక్ట్తోనే అక్కడ మొత్తం నిలిచిపోయింది.
అవును. హ్మ్. హ్మ్.
1,00,000 మంది ఊరు వదిలి వెళ్ళిపోయారు వేరే చోట్లకి అని చెప్పి రాశారు కదా వాళ్ళే. రాష్ట్రానికి ఎంత ఆదాయం కోల్పోయిందని రాశారు కదా. ఇవాళ ఎక్కడికి పోతుంది మరి అది? ఎవరు పిలిచారు ఓపెన్ టెండర్లు?